హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ మన టేస్టీ వంటలలో కాలీఫ్లవర్ పికిల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సరే, మరి ప్రాసెస్ చూద్దామా? నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ చిన్నవి లేదా పెద్దవి కాకుండా మీడియం ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేడి నీళ్లు వేసి ఒకసారి అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లోనే ఉంచాలి. ఇలా చేయడం వలన కాలీఫ్లవర్లో ఉండే పురుగులు లాంటివి పైకి తేలుతాయి. తర్వాత వీటిల్ని స్ట్రైనర్ని యూస్ చేసి వడపోసుకోవాలి. ఇప్పుడు కాటన్ క్లాత్పై వడపోసుకున్న కాలీఫ్లవర్ని వేసి క్లాత్తో అద్దుకోవాలి. వడపోసుకున్న కాలీఫ్లవర్ని ఎండలో లేదా ఫ్యాన్ కింద తడి ఆరిపోయే వరకు ఆరపెట్టుకోవాలి. వీటిలో తడి అనేది ఉండకూడదండి. తడి ఉంటే పికిల్ పాడైపోతుంది. కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసి కూడా పికిల్ చేసుకుంటారు. అలా చేసుకుంటే కాలీఫ్లవర్ ముక్క అనేది గట్టిగా లేకుండా మెత్తబడిపోతుంది. అందుకే ఈ ప్రాసెస్లో నేను చేస్తున్నాను. వన్ అవర్ తర్వాత చూడండి, కాలీఫ్లవర్ తడి లేకుండా చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు అందులో మెజర్మెంట్ కప్పుతో హాఫ్ కప్ చిల్లీ పౌడర్, పావు కప్పు ఆవపిండి, ఆవాలని దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ చేసి పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పొడి, మెంతులను కూడా దోరగా వేయించి పొడి చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ సాల్ట్ వేసి ఈ పొడులన్నీ కాలీఫ్లవర్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు మెజర్మెంట్ కప్పు లేకపోతే టీ కప్పుతో ఈ కొలతలు వేసుకోండి. చూడండి, పొడులన్నీ కాలీఫ్లవర్కి బాగా పట్టాయి. ఇప్పుడు ఇందులో నాలుగు పెద్ద సైజు నిమ్మకాయల్ని రసం పిండి వేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పికిల్ చాలా బాగుంటుందండి. రైస్లోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. మనం పికిల్ చేసుకునేటప్పుడు తడి లేకుండా చూసుకుంటే పికిల్ ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. సో మీరు ఏది చేసినా తడి లేకుండా జాగ్రత్తగా పికిల్ని చేసుకోండి. చూడండి, నిమ్మరసం అంతా బాగా కలిసిపోయి ముద్దగా అయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం పోపు పెట్టుకుందాం. ప్యాన్లో పికిల్కి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ శనగ నూనెని తీసుకున్నానండి. శనగ నూనె పికిల్కి బాగుంటుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవాలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిర్చి వేసి ఒక్కసారి కలుపుకొని ఈ ఆయిల్ అంతటిని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కాలీఫ్లవర్ మిశ్రమంలో వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ చల్లారిన తర్వాతే కాలీఫ్లవర్లో వేయండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి, చిల్లీ పౌడర్ నల్లగా మారుతుంది, కాలీఫ్లవర్ ముక్క కూడా గట్టిగా లేకుండా మెత్తగా అయిపోతుంది. అందుకే కంపల్సరీ పికిల్స్ చేసుకునేటప్పుడు ఆయిల్ చల్లారిన తర్వాతే మనము మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. దీనిని ఊరపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. వన్ డేలోనే మనం దీనిని తినేయచ్చు. ముందే మనకు అన్ని పొడులు, నిమ్మరసం ముక్కలకి బాగా పట్టిపోయాయి కాబట్టి ఒక్కరోజు మాత్రమే పక్కన పెట్టుకొని దీనిని మనం తినేయచ్చు.
చూడండి, ఆయిల్ కాలీఫ్లవర్ మిశ్రమం అంతా బాగా కలిసిపోయాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒకరోజు పక్కన పెట్టుకొని వెంటనే అన్నంలో వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ పికిల్ని ఎలా చేసుకున్నామో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు వీడియోని చూసేయచ్చు. Thank you.